నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. పులివెందులలో ఎట్టకేలకు జెడ్పీటీసీ ఎలక్షన్ యొక్క సమయం ఆసన్నం అయిపోయింది. ఇవాళ ఓటర్లు ప్రశాంతంగా ఓట్లు వేసుకుంటూ ఉన్నారు. అసలు అంత ప్రశాంతంగా ఓట్లు వేసుకోవడానికి కారణం ఏంది? గత ముప్పై ఏళ్లలో పులివెందుల నియోజకవర్గం కేంద్రంగా ఏ జెడ్పీటీసీ ఎలక్షన్స్, ఎంపీటీసీ ఎలక్షన్స్ కానీ, సర్పంచ్ ఎలక్షన్స్ కానీ, మున్సిపాలిటీ ఎలక్షన్స్ కానీ ఏ ఎలక్షన్లో ఇంత ప్రశాంతంగా ఓట్లు వేసుకోలేదు. First time the history of Pulivendula from last thirty years. ఎందుకంటే ముప్పై ఏళ్ళని ఎందుకు చెప్తున్నా ఆ ముప్పై ఏళ్ళ నుంచి ఏ ఒక్క నామినేషన్ కూడా బళ్ళ మొత్తం యునానిమస్ జెడ్పీటీసీ ఎలక్షన్స్ అయితే. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి రౌడీ రాజ్యం కావచ్చు, లేకుండా అక్కడ పోలింగ్ బూతుల వద్ద ఆవహించినటువంటి రౌడీ మోకలు కావచ్చు, గత ముప్పై ఏళ్ళంతా ఇదే జరిగింది. కానీ first time the history of Pulivendula elections ఏం జరిగింది? నైన్టీన్ నైన్టీ ఫోర్లో ఎంపీ ఎలక్షన్ సమయంలో రాజశేఖర రెడ్డి గారు అక్కడ ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నప్పుడు కేవలం ఐదు వేల ఓట్ల మెజార్టీతో ఆయన గెలిచాడు. దీనికి మొత్తానికి కారణం ఎవరంటే అప్పట్లో అక్కడ ఎస్పీగా ఉన్నటువంటి ఉమేష్ చంద్ర గారు. అది వేరే సబ్జెక్ట్ కావచ్చు కాక, అంటే కరెక్ట్గా మీ యొక్క మనసును నమ్మి మీకు ఎవరైతే మంచి చేస్తారో, మీ కుటుంబానికి ఎవరు ఆసరాగా ఉంటారో, ఎవరు తోడుగా ఉంటారో వాళ్ళకి మీ ఓట్లు మీరు వేసుకోండి అని చెప్పి పోలీసు వారు కన్నా స్వేచ్ఛగా కల్పిస్తే ఎక్కడైనా సరే, ముఖ్యంగా ప్రస్తుతం పులివెందుల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి పులివెందుల నియోజకవర్గంలో వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పు మొత్తం వైఎస్ ఫ్యామిలీకి దిమ్మ తిరిగిపోయింది నైన్టీన్ నైన్టీ ఫోర్లో. ఆ తర్వాత ఇన్నేళ్ల తర్వాత అక్కడ కర్నూలు రేంజ్ డిఐజీగా ఉన్నటువంటి కోయ ప్రవీణ్ గారు పులివెందుల ఎలక్షన్స్ అంత అద్భుతంగా ముందుకు నడిపిస్తున్నారు. ఎందుకంటే పోలీసు వారి సమక్షంలో ఎవరు ఎక్కడెక్కడ గొడవలు జరగకుండా, చెదురుముదురు ఘటనలు ఎక్కడా జరగకుండా ఆయన ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. దానికి ఆయన తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఏంటంటే చెప్పలేనన్ని సీసీ కెమెరాలు పెట్టారు, అదేవిధంగా బాడీ వ్యాన్ క్యాంప్స్ అని పెట్టారు, అలా కాకుండా హ్యాండ్ క్యాంప్స్ చేతల్లో పట్టుకొని వెళ్ళే కెమెరాస్ పెట్టారు, ఇంకా డ్రోన్ కెమెరాస్ కూడా పెట్టారు. ఎక్కడ ఏమి జరిగినా కూడా మీరు ఇమ్మీడియట్గా అరెస్ట్ అవుతారు అని ఆయన క్లియర్ కట్గా వార్నింగ్లు ఇచ్చేసినాడు. కాబట్టి పోలీసు వారు వాళ్ళ పని తీరు సక్రమంగా జరుపుకుంటూ పోతున్నారు. అక్కడ మొత్తం మీద పదివేల పై చిరుకు ఓట్లు. కాబట్టి ఇప్పుడు మిగిలినది ఆయన చేసుకున్నటువంటి జాగ్రత్తలు ఏంటంటే అక్కడ పులివెందుల మున్సిపాలిటీ కాకుండా పులివెందుల చుట్టుపక్కల ఉన్నటువంటి ఆరు గ్రామ పంచాయతీల్లో కూడా ఈ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. కాబట్టి ఇక్కడ పులివెందుల మున్సిపాలిటీ కేంద్రంగా అక్కడ లాడ్జిల్లోనూ లేకుండా ఉంటే అక్కడక్కడ బంధువుల ఇళ్లలోనూ ఉండేటువంటి మాజీ మంత్రులు కావచ్చు, లేదా ప్రస్తుతం ఉన్నటువంటి ఒకవేళ ఇప్పుడు వీళ్ళు ఎమ్మెల్యేలు ఎవరు పోలేదు కానీ తెలుగుదేశం వాళ్ళు, Janasena వాళ్ళు ఒకవేళ వీళ్ళు వచ్చినా కూడా వీళ్ళ పరిస్థితి అదే. మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, మాజీ ఎంపీలు కావచ్చు, అక్కడ లోకల్లో ఉన్నటువంటి టీడీపీ వైసీపీ లోకల్ నాయకులు కావచ్చు, వీళ్ళు ఎవరైనా సరే ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు ఓటర్ని, లేకుండా ఉంటే ఏదన్నా అనుచిత కార్యక్రమాలు చేస్తారు, లేకుండా ఉంటే దాడులకు పాల్పడతారు అని డౌట్ వచ్చిన ప్రతి ఒక్కరిని హౌస్ అరెస్ట్ చేసేసినారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ప్రతి సోషల్ మీడియా కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ వాళ్ళు అంటుంది ఏంది, మొత్తం మమ్మల్ని కబంధ హస్తాల్లో పోలీసు వారి ఉక్కు పాదం మోపినారు, మమ్మల్ని ప్రశాంతంగా ఓట్లు వేసుకొని లేదని చెప్పి. నాకు తెలిసి నేనైతే పేపర్ చూడలేదు కానీ టీవీ చూడలేదు కానీ ఖచ్చితంగా నా మాట అబద్ధం అయితే మీరు సాక్షి పేపర్ ఓపెన్ చేసుకొని చూడండి, లేకుంటే సాక్షి టీవీ ఓపెన్ చేసి చూడండి, వాళ్ళు ఖచ్చితంగా ఈ మాటలు చెప్తా ఉంటారు. దానికి ఇప్పుడు నేను మీకు ఒక వీడియో చూపిస్తాను, ఒకసారి దయచేసి ఒకసారి చూడండి.
ఈ వీడియోలో ఉన్నది ఎమ్మెల్సీ, తెలుగుదేశానికి సంబంధించిన ఎమ్మెల్సీ రామిరెడ్డి భూపాల్ రెడ్డి గారు. ఆయన కూడా పోలీసు వాళ్ళు ఎత్తుకోబోతున్నారు. ఎందుకు? అక్కడ ఎక్కడున్నా కూడా ఆయన చూసి చుట్టూరు ఓటర్లు ప్రభావితం అవుతారు, వాళ్ళు ప్రశాంతంగా ఓట్లు వేసుకోలేరు. పొరపాటున వాళ్ళు వైసీపీకి ఓట్లు వేసుకుందాం అనుకుంటారు, ఈయనుంటే ఓట్లు వేయలేరు కదా. కాబట్టి ఈయన తెలుగుదేశం వ్యక్తి అయినా సరే ఈయన కూడా హౌస్ అరెస్ట్ చేసేసారు. ఇంకొక ఫోటో చూపిస్తాను, దాన్ని కూడా ఒకసారి విశ్లేషిద్దాం. చూశారు కదా ఈ ఫోటో. ఈ ఫోటో ఏంటంటే కనంపల్లిలో సర్పంచ్ రామాంజనేయులు ఆయన ఇంటి దగ్గరికి పోలీసు వాళ్ళు పోయినప్పుడు, సార్ రండి సార్ టీ తాగుతురు రాండి సార్ అని పిలిచాడు. టీ కానీ టిఫిన్లు కానీ మా ఊరు అనుకోండి, ఎవరు ఊరు అనుకోండి, బేసిక్ సంస్కారం. అక్కడ ఎవరైనా గవర్నమెంట్ ఆఫీషియల్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఎక్కడి నుంచో దూరంగా నుంచి వస్తారు, వాళ్ళకి జీతాలు ఎంతైనా ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు, పక్కన పెడితే వాళ్ళు చదువుకున్నటువంటి చదువులకు కానీ లేదా వాళ్ళు చేస్తున్నటువంటి ఉద్యోగాలకు కానీ మినిమం మర్యాద ఇవ్వాలి. అది మన తెలుగు సాంప్రదాయం. కాబట్టి సార్ రండి సార్ టీ తాగుదురు, టిఫిన్ చేశారా సార్, ఒక గంట టైం ఇవ్వండి సార్, ఏదైనా పని ఉంటే చూసుకోండి, లేదంటే ఏమైనా కూర్చోండి సార్ అని చెప్పి కూర్చొని పెట్టి టిఫిన్ కూడా చేసి పెడతారు. అది మన సంస్కారం, బేసిక్ సంస్కారం. అదేవిధంగా అక్కడ టీ తాగేదానికి పిలిచారు పోలీసు వాళ్ళని. పాపం పోలీసు వాళ్ళు పోయి ఆ టీ తాగుతూ ఉన్నారు. టీ తాగేటప్పుడు కూడా ఒక చేతిలో ఇటు గన్ను, ఒక చేతిలో టీ పట్టుకొని తాగుతారా? ప్రశాంతంగా ఆ మంచం పైన గన్ను పెట్టారు పోలీసు వాళ్ళు. ఆ ఫోటో తీసుకున్నారా నాయనా ఈ వైసీపీ వాళ్ళు, తీసుకొని సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు. మొత్తం బిజినెస్ మ్యాన్ సినిమాలో మహేష్ బాబు మా టేబుల్ పైన గన్ను పెట్టండి, దాని కథ ఏందో చూద్దాం అన్నట్టు ఈ పోలీసు వాళ్ళు ఏందో మంచం పైన గన్ను పెట్టి బెదిరిస్తున్నారంట. అదేవిధంగా బెదిరించాలనుకుంటే పాయింట్ బ్లాంక్లో పెడతారు కానీ మంచం పైన ఎందుకు పెడతారు? ఇంట్లో ఒక చోట ఉంటారు వీళ్ళు, ఆడ మంచం పైన గన్ను పెడితే వీళ్ళకి ఏమొస్తుంది? ఎట్టగిరి ఓటేసేదాన్ని పోతారు కదా. వీళ్ళు ఎవరికి ఓటేశారని చెప్పి ఆ పోలీసు వాళ్ళకి ఎట్ట తెలుస్తుంది? మినిమం బేసిక్ లాజిక్ లేకుండా వీళ్ళు సోషల్ మీడియాలో ఉన్నట్టు ఉద్రిక్తలు రేపేదానికి ఆ ఫోటోలు అంటూ హల్చల్ చేస్తున్నారు, ట్రోల్ చేస్తూ ఉన్నారు. మొత్తం మీద ఇలా ఒకటి అర్రా చెదురుముదురు సంఘటనలు తప్ప మొత్తం ఎలక్షన్ మొత్తం ప్రశాంతంగా జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఒక చోట స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నటువంటి ఒక వ్యక్తికి కొంచెం ఇబ్బందులు జరుగుతూ ఉంటే, ఎందుకంటే అక్కడ వైసీపీ వాళ్ళు వచ్చి నువ్వు పోటీ చేయగాకు, లేకుండా అక్కడ పోవద్దు, మీ ఓట్లు మాకు పడాలా, అనవసరంగా ఓట్లు చీలిపోతున్నాయని బెదిరిస్తే అక్కడిక్కడ పోలీసు వాళ్ళు పోయి ఆయన ఓటు ఆయన ప్రశాంతంగా వేసుకునే విధంగా పోలీసు వారి దగ్గర ఆయన ఓటు ఆయన వేసుకొని ఇచ్చి ఇంక ఓండి అబ్బా ఈడొద్దు మీరు కూడా వద్దు అని చెప్పి ఆయన కూడా పంపించారు. ఇట్లా ప్రతి ఒక్కటి సూక్ష్మంగా ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా, మళ్ళీ చెప్తున్నాను, పులివెందుల రాజకీయ చరిత్రలో గత ముప్పై ఏళ్ళ నుంచి చూసుకొని చూస్తే ఫస్ట్ టైం అక్కడ ఉన్నటువంటి ఓటర్లు ప్రశాంతంగా ఓట్లు వేస్తున్నారు. ఈ zptc elections అంటే కేవలం పదివేలు పదివేల మంది పైచీలకు ఓట్లు ఉండొచ్చు, కానీ ఈ ఎలక్షన్ మొత్తం పులివెందుల ప్రజలందరూ నిశితంగా పరిశీలిస్తున్నారు. ఎందుకంటే రానున్న నెక్స్ట్ టర్మ్ ఎలక్షన్స్లో మొత్తం ఆడ లక్ష ఓట్ల పైన ఉన్నాయి కాబట్టి, లక్ష లక్ష యాభై వేల పైన ఓట్లు ఉన్నాయి కాబట్టి మేము కూడా ఇదే మాదిరి స్వేచ్ఛగా ఓట్లు వేసుకోవాలా. ఒక్కసారి ధర్మమైన ప్రభుత్వానికి లేదా ధర్మంగా పాలిస్తున్నటువంటి ప్రభుత్వానికి ఓట్లు వేయండి అని చెప్పి వాళ్ళు కూడా వాళ్ళ బంధువులకి ఖచ్చితంగా మీరు పలానా పార్టీలకు ఓట్లు వేయండి అని చెప్పి వాళ్ళంతూ వాళ్ళు ప్రయత్నం చేశారు ఇన్ని రోజులు. మొత్తం మీద ఇంకా రెండు రోజుల్లో ఎలక్షన్ రిజల్ట్ అంటూ వెలువడనుంది. ఎవరు గెలుస్తారో అని చెప్పి ప్రతి ఒక్కరూ యాంగ్జైటీగా చూస్తూనే ఉన్నారు. ధన్యవాదాలు.